హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యభామ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సత్య అయితే రూమ్లో కూర్చుంటుంది. కూర్చొని వాళ్ళ మామయ్య గురించి, వాళ్ళ మామయ్య చేసిన పనుల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే మహాదేవయ్య క్రిష్ని వాళ్ళ పెద్ద కొడుకుని వెంబడ పెట్టుకుని ప్రచారం చేస్తూ ఉంటాడు ఊరిలో. ఆ ప్రచారంలో భాగంగానే వాళ్ళ ఇంట్లో కొందరికి అయితే సూట్ కేసులో డబ్బులు పెట్టి డబ్బులు పంచుతూ ఉంటాడు గెలవడం కోసం. అలాగే గల్లీలో ఉన్న ఆడవాళ్ళకి కూడా బిందెలను ఇస్తూ బహుమతులను ఇస్తూ పంచుతూ ఉంటాడు. వెంటనే సత్య అయితే క్రిష్తో ఇలా అంటూ ఉంటుంది, మీ బాబు చేస్తుంది ధర్మయుద్ధం కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. క్రిష్ అయితే అలా చూస్తూ ఉంటాడు సత్యని. చూసి వెంటనే ఇలా అంటూ ఉంటాడు, కారణాలు వెతుక్కునే వాళ్ళు చేతకాని వాళ్ళే, తెలివిగల వాళ్ళు ఎలా గెలవాలి అనేది ఆలోచిస్తారు. మా బాబు అయితే తెలివిగలవాడు, అందుకే అలా చేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే సత్య అయితే మీ బాబుకి నీకు నా తెలివి అంటే ఏంటో చూయిస్తాను అని చెప్పి క్రిష్తో ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. వెంటనే క్రిష్ ఇలా అనుకుంటూ ఉంటాడు, నాకు కావాల్సింది కూడా అదే సంపంగి అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే పంకజంతో భైరవి ఇలా మాట్లాడుతూ ఉంటుంది, ఈ సత్య ఇండ్లు కదలకుండా ఉండే నా పెనిమిటికి ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది, హాయిగా ఉంటాడు అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే పంకజం ప్రచారం చేయకుండా ఇంట్లో ఎందుకు ఉండిపోతుంది సత్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ భైరవి అంటే నీకేంటో చూయిస్తాను, భైరవి అనుకుంటే ఏదైనా చేయగలదు అని చెప్పి అంటూ ఉంటుంది. సత్య అయితే పైనుండి కిందికి దిగి వస్తూ ఉంటుంది బయటకి వెళ్ళడానికి ప్రచారం కోసం. అక్కడైతే క్రిష్ మరియు వాళ్ళ మామయ్య అందరూ ఉంటారు. మరి సత్య బయటకి వెళ్ళి ప్రచారం చేస్తుందా, వాళ్ళ అత్తయ్య ఆపుతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.